అమ్మ మమ్ముల బ్రహ్మవే చక్కని శారద మమ్ముల బ్రహ్మవే.
అమ్మ మమ్ముల బ్రహ్మవే చక్కని శారద మమ్ముల బ్రహ్మవే.
కాటిలా ఉండేటి నేటి భూతములల్లా
కాటిలా ఉండేటి నేటి భూతములల్లా.
నాదాన
కాడ తీపి కేటరా చిన్న
ఒక మాట చెప్పుతాను
ఏం మాట అంటే, ఏం మాట అంటే చెప్పరా చిన్నగా.
అవును. అరే ఈ గుద్ది గుద్ది నాశనం చేస్తట్టున్నది కదరా.
ఏంటది ఏం గుర్తురా?
గుద్ది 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 కొబ్బరి బొండలు రాలినట్టు రాలుతాయి ఇక. అంటే తలకాయ మీది తలకా తలకా ఏటికలు ఏటికలు.
ఏం తెలుసా
చెప్పు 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 చెప్పు.
దేవి చెప్పరటవా సుందరి?
అవును.
ఆ యొక్క కోటారావు చెల్లట, కోటారావు చెల్లె మహాలక్ష్మిట.
ఆహా. ఆహా.
మహాలక్ష్మిని నా తమ్ముడు బర్లగాస ఎంకన్నకిచ్చి నీ చెల్లెని వేసుకపోండి నీ తమ్మునికి అని కావలసినంత కట్నం ఇస్తానని కాగితం ఇప్పుడే వచ్చారు ఉత్తరం.
అవును.
ఓ దేవి, అగో గట్టనంట ఉత్తరం. అయ్యో గట్టనంట ఉత్తరం. ఓ ఎక్కమ్మ, గట్టనంట ఉత్తరం వచ్చే రాసి పంపిల్లే దేవి, గట్టనంట ఉత్తరం వచ్చే. ఎక్కమ్మ, అబ్బా ఓ ఎక్కమ్మ ఎక్కమ్మ పెళ్ళికెట్టా పోతామమ్మా, పెళ్ళికెట్టా పోతామే. ఓ ఎక్కమ్మ ఎక్కమ్మ పెళ్ళికెట్టా పోతామమ్మా, ఎట్లా పోతామే?
చిన్నగన్నా చెప్పాలా సుబ్బయ్య సుబ్బయ్య, చిన్నగన్నా చెప్పాలా సుబ్బయ్య సుబ్బయ్య,
సుబ్బయ్య సుబ్బయ్య.
ఎంకమ్మా
అవును.
ఎన్నడాట పెళ్ళి?
శుక్రవారం వాయిదా పెట్టిన.
ఈ శుక్రవారం పై వచ్చే శుక్రవారమా ఈ శుక్రవారమా?
అబ్బో, ఈ శుక్రవారం మీద పైన ఉంటది ఇంకో శుక్రవారం.
ఎన్ని రోజులు
ఏ వచ్చే శుక్రవారం అన్నా?
గదే.
వచ్చే శుక్రవారమే వాయిదా పెట్టాను. ఇప్పుడు వచ్చే శుక్రవారమేనే పెళ్లికి పోదామంటే మన దగ్గర ఏమి లేవా?
వచ్చే శుక్రవారం.
మరి ఎట్లా కావాలి? మరి మన దగ్గర చీరలు లేవా? పట్టు చీరలు లేవా? నగలు లేవా? పెళ్లికి పట్టే సమాన చాలా చీరలు లేవా?
సారాలు సారు సారు
ఏమి లేదు. గజ్జల బండి లేదా?
ఏమన్నా ఏమన్నావు?
గజ్జల బండి లేదా? సార చీరలు లేవా? పెళ్లికి సమాన్లు లేవా?
అవును.
మరి ఏమి పట్టుకొని వెళ్ళిపోదా పెళ్లికి అంటారా ఎంకమ్మా?
ఆహా.
మరి సారచీరల పని లేవు, ఈ పెళ్లికి సమానం లేవు,
అవును.
లేవు,
అవును.
ఉప్పెరక ఏం లేవు, 5 బిరికిలు అత్యంతర బియ్యం లేవు,
ఏమి లేదు మన ఇంట్లో.
లేవు.
ఏం లేవు,
లేవు.
లేవు, లేకున్నా మంచిది.
ఇంట్లో ఏం లేకున్నా మంచిదే.
అవును.
పెళ్లి పిల్లగానికి బట్టలు లేకున్నా మంచిది, పెళ్లి బట్టలు లేకున్నా మంచిది, పెళ్లి సప్పులు లేకున్నా మంచిదే, సారచీరల పని లేకున్నా మంచిదే, ఎయ్యి లేకున్నా మంచిదేనా, అత్యంతర బియ్యం లేకున్నా.
అవును. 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 ఆహా.
మరి ఎట్లా పోతావా?
అరసోడంత తవుడున్నది, ఆ తవుడు పట్టుకొత్తా, ఆ తవుడు పట్టుకొచ్చి ఆ తవుడు పోద్దాం.
పట్టుకొచ్చి ఏ మంది మీదనా? అత్యంతలు అయ్యానా?
ఏంటిదమ్మా? ఏంటి ఏమంటాను? ఏదో బియ్యం లేవా మీ ఇంట్లో?
అత్యంతర బియ్యం లేవు, అరసోడంత తవుడు పట్టుకొస్తాను.
ఆహా, సరే మంచి మాట. అరసోడంతా తవుడు పట్టుకపోయి వచ్చిన జనాభత్రగా పెండికి మంది మీద తల్లు ఆడింత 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 మంది మీద తల్లు, మంది మీద తల్లే వరకు కొత్త తవుడు కదా, కొత్త తవుడు వాసనకు ఎక్కడ లేని ఎర్రజీమలు ఎత్తాయి. ఇక ఎర్రజీమలు వాళ్ళకు బట్టి చిటుకు పట్టుకు చిటుకు పట్టుకు కుడతా అంటే వాళ్ళు గోకుడు మీద ఉంటారు.
ఎర్ర పడతాయి.
వాళ్ళు గోక్కుంటే వాళ్ళు ఉంటే మీరు దొంగ కుక్కలు తీరు కుండలకేగబడరండి.
మీరు కడికెళ్ళి అంటే వండిన కుండలో కూడా తెస్తారు.
వండిన కుండలు వడతంగి దొంగ కుక్కలు తీరు మీరు తినండి. బిర్రుగా తిని మొలదారాలు తెంపుకొని భుజం మీద వేసుకొని రండి మీరు.
దుర్మార్గుడా.
అవును.
ఎక్కమ్మా
అరసోడంత తవుడు పట్టుకొస్తా,
అవును.
పట్టుకొచ్చి
అరసోడంత తవుడు పట్టుకొస్తా. పెళ్లి సప్పులు లేకున్నా మంచిది, పెళ్లి పిల్లగాని బట్టలు లేకున్నా మంచిది, ఏ కొత్త బట్టలు లేకున్నా
అవును.
ఎంకన్నా గుడ్డ
మంచిది,
అవును.
కూలిపోయినా మంచిదే.
ఎవ్వరికి ఏం లేకున్నా మంచిది. కానీ నాకు ఒక్క చీర లేదా? సుబ్బయ్య సుబ్బయ్య,
ఏమంటివి ఏమంటివి ఎంకమ్మా?
అవును.
ఎవరికి ఏం లేకున్నా మంచిదే, నాకు పట్టు చీర పట్టుకురావాలి.
అవును.
కొత్త పట్టు చీర పట్టుకొస్తే పట్టు చీర కట్టుకొని ఒంటార నగలు పెట్టుకొని బాలు జడేసుకొని జడ నిండా పూలు పెట్టుకొని ఒంటార నగలు పెట్టుకొని ఎత్తుమడ చెప్పులు వేసుకొని నేను వస్తా అంటే
ఆహా. అవును. అవును. సూపర్.
ఏ బాగా పెళ్ళి పోతాను ఇక.
మాలచ్చి పెళ్లి పోతా అంటే పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ బాబో సుబ్బారావు పెళ్ళం భలేగున్నది, మంచిగున్నది అని అందరు నాకే
ఐ.
అంతే.
సూపర్ ఇత్తు.
ఏ సూపర్ విట్టు
సూపర్ విట్టు.
చూడాలి.
చూస్తే
నాకే చూసి సుబ్బారావు పెళ్ళం వస్తుందని వాళ్ళందరూ పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ మంచిగున్నది మంచిగున్నది మస్తు ఇలువ నీకు,
నీవు అంత మా చక్కటి పట్టు చీర కట్టుకొని నగలు పెట్టుకొని సొమ్ములు పెట్టుకొని పెళ్లిలా టిక్ టాక్ టిక్ టాక్ మడివెత్తి చెప్పులేసుకొని ఛత్రి చేతిలో పట్టుకొని పెళ్లిలో నడతా అంటే స్వామి రంగా సుబ్బారావు పెళ్ళి అంటే నాకెంతో ఇనబట్టున్నావా?
మస్తు ఇలువ.
సుబ్బారావు పెళ్ళాము నడత అంటే హంస నడక మీద వస్తా అంటే పూలు పెట్టుకొని చీర కట్టుకొని నీ ముందర నడతా అంటే మడివెత్తి చెప్పులు వేసుకొని చేతిలో సుల్లిఫోన్ పట్టుకొని సెల్లుఫోన్ పట్టుకొని వస్తా అంటే ఇక నీ సుబ్బారావు పెళ్ళా మాత్రం నడతా అంటే నీకు ఒక సంబరమా నీకు ఎర్రటి మిరపకాయ నలిచి నీ వెనక నోట్లో పెట్టేట్టు అవుతుంది.
ఏ సెల్ ఫోన్.
ఇక
ఏంట్రా ఏం మాటలరా?
15 రూపాయలు ఆస్క్రేట్ దోపినట్టు చల్లగా ఎక్కుతుంది పైకి ఇక నీకు.
మరి నీకేం చీరలు కావాలి?
ఆ చీరలు రైకలు తర్వాత తెద్దు గాని ఈ ఊళ్ళో మనకు అప్పు పుట్టది.
నా పేరు చెప్పిన
నా పేరు చెప్పిన అప్పు పుట్టది, నీ పేరు చెప్పిన అప్పు పుట్టది, మీ అవ్వ పేరు చెప్పిన అప్పు పుట్టది,
మరి
అవును.
మీ చెల్లె పేరు చెప్పిన అప్పు పుట్టది, ఎవ్వరి పేరు చెప్పిన అప్పు పుట్టది.
ఎవరి పేరు చెప్తే పుడుతుంది?
అవును.
మా లక్ష్మి పేరు చెప్తే ఈ ఊళ్ళే అప్పు లేని ఊళ్ళే అప్పు పుట్టది.
అవును.
ఈ ఊళ్ళో మనం తీసుకున్నాం కానీ మళ్ళీ తిరిగేలే.
అవును.
అవును,
మనం బయటికి వెళ్తేనే వాళ్ళు అప్పుకొస్తారని వాళ్ళు ఇళ్ళలో చూస్తారు.
ఇళ్ళ తడకలు పెట్టి.
చాటడు బియ్యం తీసుకునేది మన కెరికే, మళ్ళీ ఇచ్చేది తెలియదు మనకు.
వాళ్ళు వాళ్ళు మనకు అప్పు పుట్టదు. కానీ ఈ ఊళ్ళో కోమటి కిష్టయ్య గారు ఉన్నారు.
పుట్టదు.
అవును.
ఆ కోమటి కిష్టయ్య ఇంటికి పోయి, ఆ కిష్టయ్య ఇంటికి పోయి నువ్వు చెప్పు కదా, మహాలక్ష్మి పేరు చెప్పు, అప్పు లేని వీళ్ళు అప్పు పుడతాది.
అవునవును. ఏమనాలి?
మహాలక్ష్మి పేరు చెప్తే చాలా చీరల బండి నీకు ఉప్పు తోటి 10, పప్పు తోటి 10 నీకు అన్ని ఇస్తాడు,
అవును.
పెళ్ళికి పడే సామాన్లాన్ని
అవును.
అన్ని ఇస్తాడు.
ఇస్తారటవా?
అవును.
కోమటోళ్ళ ఇంటికి పో.
ఆహా.
ఇప్పుడు నీకు చీరలు ఏం కావాలి?
నీకు ఏం
చీరలు ఏ చీరలు కావాలి?
చెమికి వరకు,
నాకు చెమికి వరకు చీర పట్టుకరా.
చెమికి వరకు చీర తెస్తే నువ్వు చచ్చిందానివే. ఇక
అబ్బా
చెమికి వరకు చీర తెస్తే నువ్వు చచ్చిందానివే. ఇక నువ్వు చెవికి వరకు చీర అయితే నువ్వు చచ్చిందానివే.
సచ్చిన మంచిదే, నీ బతికిన మంచిది, కానీ నువ్వు మాత్రం అవి పట్టుకోని రాపో.
సరే,
అరే సావుకే దిగబడ్డది రా పాడుగాను. అవును.
సరే అంటే తాత.
నేను తొందరగా హడావుడిగా తొందరగా నా భార్య ఎంకమ్మ చెప్పినట్టుగా సావుగారి ఇంటికి నేను తొందరగా వచ్చేదా.
ఇంటికే నేను తొందరగా
సావుకారి ఇంటికి వస్తున్నాను. అప్పులేని వారికి నాకు అప్పే వారి పుట్టాలి. ఆ సావుగారి ఇంటికి తొందరగా వచ్చేదాను. తొందరగా రావుడిగా సావుకారింటికి నేను వస్తుంటే వాళ్ళు సావుకారులు ఏమంటున్నారు, ఏం మాట్లాడుతున్నారు?
తొలి వాడరా తన బాలుడనే తండ్రి వాడు. తొలి కట్టి వాడరా తన బాలుడనే తండ్రి వాడరా. లెక్కల నా ఎంత వాడరా, ఏ లోకంలో నిలిచినా లేడురా. చెయ్యెత్తి ధర్మము చెయ్యరా, నా అయ్య చెప్పిన మాట వీనరా. ఆ లెక్కల నా ఇంటి వాడురా, ఏ దిక్కున చూసినా లేడురా. నేను పోలి కట్టి వాడరా, తన బాలుడనే తండ్రి వాడురా.
వాడురా తన బాలుడనే తండ్రి వాడురా.
ఇజరా
ఏందే
నాకు
ఏందే లారీ, ఏందే లారీ, ఏందే లారీ, ఏంది గాడిది?
ఈశ్వరమ్మ, ఈశ్వరక్క, జాడిది కాదే డాడీ అను, డాడీ
జాడి లారీ లారీ
లాడీ కాదే. ఈ పోరగాళ్ళ చదువు మునిగిపోను, పోరగాళ్ళు చదువుకోంటే బడి వెనక కూర్చొని చదువుకున్నాడు.
జాడి ఏంది డాడీ గాడిది?
అరే గాడి కాదే డాడీ అనే.
ఏందే
వాడేడి సిరిగాడి గాడు ఏడి?
మన సిరిగాడు అక్కడ పోయిండే, మన అమ్మగారికి పోయిండు.
సిరిగాడి గాడు అంతేనా? అమ్మగారు ఎవరో సప్పుడు ఎక్కడిదే? సప్పుడు నొత్తంది.
డాడీ అగో సుబ్బిగాడు మన ఇంటికి వెళ్ళి చూసుకుంటూ వస్తాండే వాడు.
ఎక్కడిది? మన ఇంటికి వెళ్ళి చూసుకుంటా.
ఇప్పటికే మానవ చోటు బియ్యం తీసుకుపోయిండు, వాడి పెళ్ళప్పుడు తీసుకుపోయిండు. ఇంతవరకు అసలు లేరు, అస్సలు తెచ్చియాలి.
అంతేరా?
ఇక తెచ్చియకుండా మానవ చోటు బియ్యం అసలే ఇయ్యాలి వాడు. ఇప్పుడు మన ఇంటికి వెళ్ళి చూసుకుంటూ వస్తాండే డాడీ, మళ్ళీ అప్పుకే వస్తాండే వాడు.
మళ్ళీ అప్పుకే వస్తాడు.
మరి మళ్ళీ అప్పుకే వస్తానంటే వాడు ఇప్పుడు తీసుకునే ఇయ్యలే. వాళ్ళు వస్తానే వాడు బీడి కట్ట అంటాడు, అగ్గిపెట్టి అంటాడు. వాడు వచ్చి అప్పు అడుగుతాడు. నేనేం చేయాలరా మరి?
గాజుల కూర్చుంటావా?
నేను ఏడన్నా దాగబడతా, మూల కూర్చుంటా.
గుమ్మిలో కూర్చుంటావు. నువ్వు గుమ్మిలో కూర్చున్నా చూస్తారు. లంజకు ధైర్యం ఎక్కువ, సంసారం ధైర్యం తక్కువ ఉంటుంది.
మన
ఇంటి దాకా వస్తాడు, ఇంట్లో దాకా వస్తాడు, నిన్ను అడుగుతాడు అప్పు.
మా మంచం కింద పంటరా?
పోతా నీ అవ్వ జిల్లా లంగ దొంగ లంజ కొడుక, నీ అవ్వ జిల్లా, నీ
చూస్తాడు చూస్తాడు.
సుల్లా సుల్లు ఎక్కడిదిరా?
అవ్వ జిల్లా కాదురా.
అబ్బా జిల్లా వద్దే
జిల్లా మంచం కింద పంటరా?
చూస్తాడు ఒకవాడు చూస్తాడు.
చుట్టాడు కర్య కుక్క అనుకుంటుంది అని చెప్పకుండా.
మరి ఎట్లా కావాలరా మరి?
ఇగో నిన్ను నీకు మంచి మాట చెప్తాను. ఇగో నువ్వు ఎక్కడ పండుకోవాలంటే మన లాట్ రూమ్ లేదు
ఈ కర్రె కుక్క పుట్టి తెల్ల కుక్క
డాడీ డాడీ డాడీ, మన ఇంటికి లాట్ రూమ్ లేదా?
పొట్ట పొట్ట.
ఆ లాట్ రూమ్ బిల్ల ఈశ్వరయ్య ఈశ్వరయ్య మన లలిత ఆ సత్యనారాయణ వాడు అందరం కలిసి మన లాట్ రూమ్ బిల్ల తీస్తాం.
అబ్బో
మేము లాట్ రూమ్ బిల్ల తీసే బకీటలు తాడు కట్టినట్టు నీ రెండు గాళ్ళకు తాడు కట్టావు. ఆ లాటరు పొక్కలో నిన్ను మూడు ముచ్చులు ముంచుతావు.
బకెట్ ముంచాడు బకెట్.
బకీట ముంచినాడు ముంచి సచ్చిన కుక్కని బయటకు గుంజినాడు గుంజుతావు. గుంజి ఇటు మూడు ఇంత గడ్డేసి గడ్డి మీద నిన్ను బండబెట్టి ఒక తెల్ల బట్ట నీ మీద కప్పుతావు.
ఎందుకు?
ఇక ఈ ఊరు మీద ఈగలన్నీ ఆ గలీజు వాసనకు నీ మీదనే ఆల్తాయి. ఆల్తే చెల్లె నేను తమ్ముడు అన్న అందరూ ఓ జాడే ఓ జాడే ఓ జాడే అని దూరంగా కూర్చొని ఏడుస్తావు. ఇక చచ్చినోనిట మీ డాడీ ఎటు పోయిండు, మీ డాడీకి ఏమన్నట్టు మా డాడీ లాటరూమ్లో దొడ్డు పోయిండు, లాటరూమ్ బిల్ల ఊసింది, లాటరూమ్ పక్కల పడి మానేడు చూడు పుర్రదాగి సచ్చిందట.
అదో ఇల్లు కాదా ఇడుపు కాదా కానీ ఎట్లా వస్తారా?
కాదే ఎంజా కొంత పోతే మా డాడీ బతకడు అన్నారు, చచ్చిపోయిండు అంటే సచ్చినోని ఇట్ట అప్పడగనని వాడు పోతాడు. మనకు అవన్నీ జరుగుతాయి, అవన్నీ దక్కుతాయి మనకు.
వాడు అడిగినా మంచిదే, వాడు అప్పు అడిగినా మంచిది, కానీ అలా దునుకాను రా, నేను దునుకను, అలా దునుకను నేను,
డాడీ తమ్ముడా ఈ తాడు చెప్పరా డాడీ కింద పడేసి కడదాం. సరే కూర్చో కూర్చో అక్కడ కూర్చో.
అలా దునుకను రా.
తొందరగా షావుకారింటికి ప్రయాణమై వస్తున్నారు.
నువ్వు మోసం అనుకుంటావు.
షావుకారింటికి ప్రయాణమై ఎప్పుడు వస్తున్నారో తొలి ఒక్క దర్బారు కాడికి వచ్చి పిలుతున్నాను.
సావుకారి
ఓ సావుకారి, ఓ తండ్రి సావుకారి నీవో నీకు దండము పెడతా ఉన్నానయ్యో.
వాళ్ళు
ఓ సావుకారి, ఓ తండ్రి సావుకారి నీవో.
ఏంటి ఏంటి
అయ్యో, మీ బాబు ఎడిపోయాడు?
మీ తమ్ముని పెళ్ళి.
మా తమ్ముని పెళ్ళి వచ్చాది, సార్ సమాన్ల గురించి ఎడిపోయాడు?
మా డాడీ లేడు, మా డాడీ లేడు, మా డాడీ గిడ్డముట్టారు
ఎడిపోయాడు? గిద్దముత్తారమా?
గిడ్డముట్టారు.
ఎందుకు?
మా అమ్మమ్మ పుష్పత్రాలు అయిందట, కుసుంట పెట్టారు.
అమ్మమ్మనా?
మా అమ్మమ్మ పుష్పత్రాలు అయిందట, కుడకలేస్తాలన్న అప్పాలు చేసుకోపోయిండు పలారం.
అని అయ్యో, ఒక్కసారి పిలవండి అమ్మా, ఇంట్లో ఉన్నాడు కావచ్చు.
మా డాడీ పోయిండు. లేడు మా డాడీ ఉంటే పిలవరా, నీ మీద వస్తు పవనం చేయను. మా డాడీ లేడు, మా డాడీ
నేను లేడా?
లేడు, మా డాడీ లేడు. ఇప్పటికే మానేడు చోటు బియ్యం కొంచెం పోయి అసలు లేదు, మిత్తులు గట్ట.
ఆహా ఆహా వచ్చి ఈ ఇంట్లో తీసుకుపోయి అక్కడ నువ్వు పెళ్లి చేసుకొని వస్తా అంటే నీ పెళ్ళి వస్తా, మీ పెళ్ళికి రావు, పెళ్ళికి రావు, రావు.
అమ్మా రావా పెళ్ళికి రారా?
మా నడుచోడు బియ్యం తీసుకుపోయి రాలేదు. మా కోమట్లం అంటే కోమట్లమే, వద్ద కోమట్లం, గొద్ద కోమట్లం.
అయ్యో
ఎవరన్నా అమ్ముతానో పెద్ద కొంచెం పెట్టుకుంటావు, పెద్ద కొంచెం పెట్టి తీసుకుంటావు. ఇక మాయ అయితేనో చిన్న కొంచెం పెట్టుకుంటావు.
లాభం లాభం
లాభం
నేను ఇది వారికే వాళ్ళ దగ్గర అప్పు తీసుకున్నాను.
అవులాలంటే కొంచెం.
మానడు సోడు బియ్యం అప్పు తీసుకున్నాను, ఇయ్యలేదు.
పెళ్లి చేసుకొని ఇవ్వలేదు.
నా పెళ్ళికి తీసుకున్న బియ్యం ఇయ్యలేదు వాళ్ళకి ఇంతవరకు మానడు సోడు. ఇప్పుడు అత్యంతల కొరకు తీసుకున్న బియ్యమే ఇయ్యలేదు వాళ్ళకు. ఇప్పుడు మా డాడీ లేడని వాళ్ళు చెప్తున్నారు.
ఆహా
అమ్మా మా లక్ష్మమ్మ,
అరే మా డాడీ లేడట.
మా లక్ష్మమ్మ ఎవరి పేరు చెప్పినా మా పేరు చెప్పినా ఎవరి పేరు చెప్పినా సమాన్లు ఇయ్యడు సావుకారు.
అరే ఎట్లా చెప్పినా ఇంటలేడు.
అయ్యో లచ్చువమ్మ, లచ్చువమ్మ, రెండు చేతులు ఎత్తి దండాలు పెడితే లక్ష్మికి.
రెండు చేతులు ఎత్తి దండాలు పెడితే,
ఓ మా లక్ష్మమ్మ, రెండు చేతులు ఎత్తి దండాలు పెడితే లక్ష్మికి.
రెండు చేతులు ఎత్తి దండాలు పెడితే,
అమ్మా అప్పు బుట్టని కాడ అప్పు బుట్టాలే లక్ష్మి,
అప్పు ముట్టని కాడ అప్పు ముట్టాలి.
అప్పు బుట్టలు కాడ బుట్టాలే, సారా సీరాలు నాకు ఇయ్యాలే లక్ష్మి.
వాకి ముట్టని ఉళ్ళే వాకి ముట్టాలే లక్ష్మి
ఓ తల్లి లక్ష్మమ్మ, బాకి బుట్టని ఉల్లే బాకి బుట్టాలే లక్ష్మి.
రెండు చేతులకి దండాలు పెడితే
మా లక్ష్మమ్మ, ఈ రెండు చేతులు ఎత్తి దండాలు పెడితే లక్ష్మికి.
రెండు చేతులు ఎత్తి దండాలు పెడితే లక్ష్మికి.
మా లక్ష్మమ్మకు రెండు చేతులు ఎత్తి దండాలు పెట్టు. అప్పు బుట్టని ఉల్లే అప్పు పుట్టాలి, బాకి పుట్టని ఉల్లే బాకి పుట్టాలి.
బాకి ఉంటాడు.
తల్లి నువ్వు మాకు కలగదూపపోతే నీ పెళ్ళికి మీరు రాలేవు ఇక అని రెండు చేతులు ఎత్తి మహాలక్ష్మమ్మకు దండం పెట్టి మళ్ళీ ఉత్తరం తీసి, ఆనాడు మా బావ రాసిచ్చిన కోటారావు రాసిచ్చిన ఉత్తరం ఉన్నది.
ఆహా ఆహా
ఆ ఉత్తరం రాసిన ఉత్తరం నా దగ్గరనే ఉన్నది. ఆ ఉత్తరం తీసి సావుకారుల చేతిలో పెట్టాను.
అవునవును.
అమ్మా చూసుకోండి, ఆ ఉత్తరాన్ని చదువుకోండి
మా డాడీ లేడయ్యా. మా డాడీ ఉంటే మా డాడీ పేరు చెప్తావు. ఇగో మా అమ్మమ్మ పుష్యవస్త్రాలు అయిందంటే నమ్ముతలేడు.
ఒక్కసారి.
ఇగో మా బాపమ్మ డెలివరీకి ఉంటే ఎంజం కొంచెం.
ఆ ఒక్కసారి ఆ ఉత్తరం చదువుకోండి.
అరే ఎట్లా నమ్మవా? ఎట్లయినా నమ్మవా?
నమ్మరు కానీ ఆ ఉత్తరం చదువుకోండి ఒక్కసారి.
మా అమ్మను మా డాడీ చేసుకున్నాడు, మా డాడీ తల్లిని నేను చేసుకున్నా. అరే
తిక్కల పోరగాళ్ళు వీళ్ళు, పిప్పరమేట్లు తిని బాగా తీపి తిని ఉన్నారు. చదువుకోండి.
ఓ ఊ ఊ
అయ్యో, ఏంద్రా ముస్లింగం?
ఎందుకు ఏడుతున్నారు?
ఏమైందిరా? ఏమైందిరా?
అవలా లంజ కొడుక, పైసలు ప్రైవేటు దోలురా, చదువు మంచిగా చెప్తారంటే పైసలు భయపడితివి. అవల లంజ కొడుక, ఆయన పట్ల లంజ కొడుక,
ఆ ఆ
సర్కారు బయలు దోల్తి, మాకు అసలే చదువు రాదా.
ఆ
ఊ ఈ అవ్వ జిల్లా,
అట్టిన మూలుగురా, అట్టిన మూలుగు.
ఏంద్రా నక్క వాళ్ళ బిడ్డలు పెడతారు?
ఈ అవ్వ జిల్లా లంజ కొడుక,
ఓ కొడుక, అట్టిన మూలుగురా, ఉన్నది లేని బయట పడుతుంది.
ఆ ఏమైందిరా?
లంజ కొడుక, నీ దొంగ లంజ కొడుక, నీ అవ్వ జిల్లా,
ఆ
పొద్దున్న దాకా తిన్నదంతా బయట పడుతుందారా?
నీ అవ్వనిచ్చి నా పెళ్లి చేస్తే లంజ కొడుక, సొప్పల సొప్ప కలిసి ఆవులు ఆవు కలిసి
ఆ
ఎక్కడో పోయి ఓ పిల్లని చేసి పెళ్లి చేయనంటే నా కన్న తల్లిని చేసుకోమని పెళ్లి చేస్తే నీ అవ్వ డెలివరీకి ఉండే.
వాకని చేస్తే
ఒక్కసారి చదువుకోండి అయ్యా.
ఆ
మహాలక్ష్మి మహాలక్ష్మి ఉత్తరము రాసి పంపారు.
ఆ ఆ
అయ్యా ఓ సుబ్బారావు,
ఆ
మెచ్చి పిల్లలిస్తే మేలేంచబోకు, కోరి పిల్లలిస్తే కులమేంచబోకు, జాతు నీతులు మా జన్మమేంచకు, మా ఇంటి లక్ష్మిని పెళ్లి చేసుకొని పొమ్మని ఉత్తరం రాసి ఉన్నారు.
ఆ ఆ
ఆమెకిచ్చిన కట్నాలు కానుకలన్నీ రాసి ఉన్నాయి. లక్ష్మి శుభలేఖంటేనే కళ్ళకు నేత్రములకు అద్దుకున్నాం. అవే మహాలక్ష్మి అంటే మరి దేవాన తల్లి మహాదేవత మారి మహాలక్ష్మి పుట్టారు. సుబ్బారావుని ఇంతసేపు గలవట్ల నిలబెట్టిన మహాలక్ష్మి శుభలేఖ చదివి కళ్ళకు అద్దుకున్నా. రామయ్య సుబ్బారావు గారు, సుబ్బయ్య సుబ్బయ్య రామయ్య సుబ్బారావు గారు, సుబ్బయ్య సుబ్బయ్య
మహాలక్ష్మమ్మ.
నీకేమి కావాలయ్యా రామ రామ శ్రీరామ రామ, నీకేమి కావాలయ్యా రామ రామ శ్రీరామ రామ, ఏమేమి కావాలి తండ్రి సుబ్బయ్య సుబ్బయ్య
ఓ రామ రామ శ్రీ రామ ఓ రామ
నీకేమి బాధ వచ్చే
ఓ రామ రామ శ్రీ రామ రామ
నీ బాధ మాకు చెప్పరాదు సుబ్బయ్య సుబ్బయ్య.
ఓ రామ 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 ఓ రామ ఓ రామ ఓ రామ.
అయ్యా కూర్చో కూర్చో. ఎంతసేపు నేను కుర్చీ మీద కూర్చున్నా, నిన్ను గలవట్ల నిలబెట్టిన, ఆకిట్ల నిలబెట్టినా నిన్ను.
అరే.
ఇక నేను కింద కూర్చుంటా కానీ ఇక నీకేం కావాలో చెప్పు.